10 ఏళ్ల బాలిక అసాధారణ ప్రతిభ చూసి ఆచార్య కాశ్యపంతా ఆశ్చర్యపోయారు. శాస్త్ర, శస్త్ర విద్యలలో ఇంత నిష్ణాతురాలైన శిష్యురాలిని ఆయన తన జీవితంలో చూడలేదు. ఆయన ఎప్పుడూ విభత్సనతో ఒకటే మాట అనేవారు: అమ్మా, నీవు ఒక గొప్ప కార్యం కోసం జన్మించావు. నీలాంటి వీరాంగనలు శతాబ్దాలకు ఒక్కసారి పుడతారు. కాలం గడిచిపోతున్న కొద్దీ విభత్సని ప్రతిభ రోజురోజుకు మరింత మెరుగుపడింది. మరోవైపు రాజు త్రిభువనపాల్ కుమారుడు కూడా పెరిగి పెద్దవాడవుతున్నాడు. సుమారు 10 ఏళ్లు గడిచాక రాజకుమారి రుద్రలేఖ మరియు విభత్సన తమ చదువు పూర్తి చేసుకుని గురువుకు వీడుకోలు చెప్పి రాజభవనానికి తిరిగి వచ్చారు. వారిద్దరూ ఇప్పుడు పూర్తిగా యువతులుగా మారారు. రాజుకు రెండో వివాహం వల్ల జన్మించిన యువరాజు రుద్రసేన్ అప్పటికి 15 ఏళ్లవాడు. కాని అతడు ఏ విద్యలోనూ రాణించలేకపోయాడు. పైగా పిరికివాడు కూడా.
తన అసమర్థ కుమారుడిని చూసి రాజు చాలా బాధపడేవారు. త్వరలోనే ఆయన అనేక వ్యాధులతో బాధపడటం మొదలుపెట్టారు. తన మరణం దగ్గరపడిందని గ్రహించిన రాజు తన ఇద్దరు పిల్లలైన రుద్రలేఖ మరియు రుద్రసేన్ల సామర్థ్యాలను పరిశీలించి రుద్రలేఖను తన వారసురాలిగా ఎంచుకున్నారు. ఆ తరువాత కొద్ది కాలానికే రాజు చివరి శ్వాస విడిచారు.
రాజు మరణం తరువాత రాజభవనమంతటా నిశ్శబ్దమలముకుంది. తండ్రి మరణంతో దుఃఖములో మునిగిన రుద్రలేఖ పరిస్థితి దారుణంగా ఉంది. మరోవైపు మహారాణి త్రిలోచన కూడా దుఃఖించింది. కాని ఆమె బాధ రాజు మరణం గురించి కాదు, తన కుమారుడిని వారసుడిగా ఎన్నుకోకపోవడం గురించి. రుద్రలేఖ పట్ల ఆమె మనసులో ద్వేషం రోజురోజుకు పెరిగిపోయింది. సింహాసనం అధిష్ఠించిన వెంటనే మహారాణి రుద్రలేఖ తన ప్రాణ స్నేహితురాలు విభత్సనను రాజ్యానికి మహాసేనాపతిగా నియమించారు. రుద్రలేఖ తీసుకునే ప్రతి నిర్ణయం, చివరికి చిన్న పని కూడా విభత్సన తెలివైన సలహా లేకుండా పూర్తి అయ్యేది కాదు. విభత్సన కూడా ఎప్పుడూ ఆమెకు తోడుగా, నీడలా ఉండేది. కాలం తన గతిలో ప్రవహిస్తూనే ఉంది. యువరాజు రుద్రసేన్ ఇప్పుడు పూర్తిగా యువకుడయ్యాడు. తన తల్లిలాగే అతడు కూడా తన తండ్రి తనను ఎందుకు వారసుడుగా తిరస్కరించారో జీర్ణించుకోలేకపోయాడు. రుద్రలేఖను సింహాసనం నుండి ఎలా తొలగించాలా అని ప్రతిరోజూ కొత్త పథకాలు వేసేవాడు. అతడు రాజ్యంలో తన వేటకోసం కొత్త మార్గాలు వెతుకుతున్న విషసర్పంలా తయారయ్యాడు.
మహాసేనాపతి విభత్సన పదునైన తెలివితేటలు యువరాజు రుద్రసేన్ మరియు అతని తల్లి త్రిలోచనల హృదయాల్లో రాకుమారి పట్ల కేవలం ద్వేషం మాత్రమే నిండి ఉందని.